హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? దోశల్లో పిండి ఏమేమి వేసుకున్నానంటే చెప్తా చూడండి. ఉప్పు, సోరపొడి, ఇంత మనం పసుపు, కారం, ఏమన్నా పచ్చిమిర్చి అవి మిక్సీ పట్టుకునేది కానీ వేసుకునవచ్చు. కొత్తిమీర, కరివేపాకు వేసుకునవచ్చు. టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనం వీలైతే నీట్గా వేసుకునవచ్చు, బాగుంటుంది. నా గొంతు బాగాలేక కొంచెం వాయిస్ సరిగ్గా లేదు.
సరిగ్గా లేకుంటుంది. ఆనియన్ దోశ కూడా వేయచ్చు. సోలప్పుడే ఉప్పా
సోలపొడి
రెండు వేస్తున్నావా? ఇది అబ్బాయి బాబాయ్, ఇప్పుడు ఎన్ని ponganalu ఎన్ని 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 వాయిలు అవుతాయి?
2-3 అయితేలే.
అంతేనా? 2-3 వాయిలకి ఎంత అవుతుందా? ఇంకా కొంచెం నీళ్ళు పోసుకొని ఏమన్నా ఇట్లా సైడ్లో అంతా గట్టిగా ఉంటుందా, గలీజ్ అవుతుందా? మళ్ళీ పసుపు కూడా వేస్తున్నావా? కలుపుతూనే ఉండాలా? నా గంటకే ఉంది పసుపు. మళ్ళీ కారము. అంటే ponganalu కంటే స్పెషల్గా పసుపు కారం వేసుకోవాలా?
బాగుంటుంది, సూపర్.
తెల్ల ఉండే పండి పచ్చగా మరియు ఎర్రగా అయిపోయింది ఏమి.
పసుపు కారం వేసిన కాబట్టి కలర్ మారింది.
ఓకే, అదే అన్నమాట వీక్నెస్ అయితే. నీ గొంతు రాసేది ఇంకా బాగాలేస్తుంది అట్లా. అదే మ్యాటర్ మెయిన్. నీ గొంతు రాసుకపోవడం వల్ల ఇంకా బాగా లేస్తున్నాయి. ఇట్లా ఎర్ర కాదు ponganalu, దోశలు కూడా ఇట్లా ఎర్ర అవుతాయి. ఒక 2 దోశలు వేసాయి నాకు. ఒక దోశ కంటే 2 దోశలే, ఇంకా 2 దోశలు వేసినావు అనుకో నాకు కూడా తిన్నీకి బాగుంటుంది. వావ్, ఎంత బాగున్నాయి కదా చూడడానికి క్లారిటీ. అండ్ బాగా ఎర్ర ఎర్రగా బాగా కాలుతున్నాయి. ఈ లాస్ట్ దీన్ని మధ్యలో వేసి దాన్ని తీసుకొచ్చి మధ్యలో వేసి అది ఏమో లేకుంటే మంట ఇట్లా తిప్పి పెట్టు. మధ్యలో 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 వాటిని తీసి సైడ్కి వేసేయాలి, సైడ్లో తీసి మధ్యలోకి వేసుకోవాలి. అర్థమవుతుందా? కాగింది అది కూడా. ఓకే, అట్లాంటివి మధ్యలో వేసుకోవాలి. తిప్పేసి పా, ఏమి ఎంత ఎర్రగా మాడిపోయిందిరా బాబు. అది పొయ్యి తిప్పు ఇట్లా ఏమో మాడిపోతున్నాయి చూడు. ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావు?
నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటా.
చూడు, తిప్పు, అట్లా తిప్పుతున్నావు, తిప్పు, దాన్ని కూడా తిప్పేసి తిప్పు. అది ఇంకా పచ్చిగా ఉంది, అట్లా తిప్పాల, అట్లా తిప్పు, అదే లాస్ట్ తిప్పు, లాస్ట్ కూడా అట్లా. Very good. ఇట్లా ఇట్లా నేర్చుకున్నావు వంట. చాలా ఎందుకు వస్తున్నావు దాన్ని తీసేంగా, ఎక్కువ అవుతే కూడా మాడిపోతాయి. ఏ పిల్లలు వచ్చేసినారు ముగ్గురు. వావ్ అమీనా, వావ్ సకినా దోశ.
అంత లెక్క వచ్చారా పెళ్ళికి పోయి?
ఆడ తినలేనా మీరు? ఏంటికి అమీనా ఆడ తినలేనా మీరు? అక్కడ తినలేనా మీరు? తినలే పెళ్ళి ఇంటికాడ ఏంటికి
ఇప్పుడే నాయన తాను వాళ్ళు అయితే కొంచెం ఉండి పెడతారు.
పోయి అనిల్ బాబాయ్ మళ్ళా రాలే అమ్మిన వాళ్ళు అంటారు. నీళ్ళు పోసుకోవాలనా నూనెనా?
నువ్వు నేను నీళ్ళు ఎందుకు పోసుకుంటారు?
Okay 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 okay.
Oil
ఈ మధ్య నా ఫేస్ కొంచెం గ్లామర్ వస్తుంది,
అంతే.
అంటే కొంచెం బాగా తెల్లగా నైస్గా కానొస్తున్నా నేను.
నైస్గా వెల్ తెల్లగా బాగా వస్తున్నావు.
ఎవరు ఆడుతున్నావు?
దబ్బున
డబ్బులు అమ్మా ఇంటికి
తిప్పడానికే షాపింగ్.
చాక్తో తిప్పేస్తాను.
చూడండి ఎంత బాగా లేచినాయి ponganalu. 3 రోజులు ఉన్నాయి, అందుకోసమే బాగా
ponganalu బాగా లేస్తున్నాయి కదా. రెండో వాయి, సెకండ్ వాయికి మళ్ళీ కొద్ది కొద్దిగా నూనె పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకో, పొంగుతాయి. పొంగుతున్నాయి అంటే పిండి అంటే పొంగకుంటే కూడా బాగుంటాయి ఇవి. ఎందుకంటే 3 రోజుల తర్వాత కూడా పిండి ఐటెంలు బాగున్నాయి. అందుకే మన దోశలు టేస్ట్ వస్తున్నాయి.
సూపర్ ఉన్నాయి అజయ్.
అన్నీ ఉంటాయి మళ్ళీ. మా ప్రేక్షకులు ఎప్పుడు దోశలు చల్లగా అట్నే తింటున్నావు. దాని మీద అందరూ ప్లేట్ మూస్తారు కదా, నువ్వేం మూయవా? ప్లేట్ గీట్ ఏం మూయవా? ఎందుకంటే
అంతే, కొందరు ఎవరిష్టం వాళ్ళది.
అందరు ప్లేట్ మూస్తారు, అవి మూస్తారు, ఇవి మూస్తారు.
అటు పెద్దంగా అవుతుంది.
ఇవన్నీ రొటీన్ వంటలే. కొత్త కొత్త ఏమైనా ట్రై చేయాలి మళ్ళీ. అంటే ఇట్లా పొంగినాక మనం బాగా తీసుకోవాలి కదా. కదా, పొంగినాకంటే తీసుకోవాలా?
కొంచెం కింద ఎర్రగా అయినాక.
నువ్వు ఎందుకు నూనె ఎక్కువ వేసినావు?
ఇవి పచ్చిగా ఉంటాయి నూనె వేయకుంటే.
నూనె వేయకుంటే పచ్చిగా ఉంటాయి, నూనె వేస్తే
బాగా ఎర్రగా అయితే బాగా కరం కరం అవి చుట్టల్లాగా బాగుంటాయి ponganalu.
అలా గట్టిగా ఉంటాయేమో. మళ్ళీ అదే నూనె దాంట్లో పోసుకుంటావా? దగ్గులేవు కదా, అట్లే పక్క గిన్నెలో పోసుకోవాలా తిక్క. ఏం చేస్తున్నావు చెప్పు మళ్ళీ.
దోశ.
ఆనియన్ దోశ, ఉల్లిగడ్డలు ఉన్నందుకు దోశ సరిగ్గా రాకుండా.
ఉల్లిగడ్డలు లేకుంటే ఉల్లిగడ్డలు తీసేసి వేసే మనం బాగుంటుంది. అట్లా ఉల్లిగడ్డలు ఉన్నందుకు సరిగ్గా వస్తలేదు దోశ. అది వేయకుండా ఇంకా ఉల్లిగడ్డ మొత్తం పొంగనాలే కూడా మళ్ళీ ఎందుకు దోశలు వేస్తున్నావు?
నీకు
నాకు కూడా అవద్దు, నాకు కూడా ఇంకా పొంగనాలే తింటా. పిండి మందంగా ఉన్నందుకు అది
ఉల్లిగడ్డలు ఉన్నందుకు ఇట్లా తిప్పనీకి రావడం లేదు.
ఉల్లిగడ్డలు ఉన్నందుకు తిప్పనికి రావాలి కదా. వావ్, సూపర్ లేచింది దోశ, సూపర్ లేచింది.
కానిలే.
రెండు పక్కల కాలుతుంది. వావ్, సూపర్ కాలింది. లోపల పక్క కూడా కాలిపోవాలా మళ్ళీ తిప్పి ఇట్లానా?
బాగా వచ్చింది చూడు దోశ, క్లియర్గా ఉంది నీట్గా. ఉల్లిగడ్డలలో కూడా బాగా వచ్చింది దోశ. ఇట్లా రావాలా దోశ. మొత్తం ఒకటేసారి పోసేసినావు వదిన పిండి. మళ్ళీ మళ్ళీ వేయబడుతుందనే అంతేసి అది లేస్తుంది అంటావా?
లేస్తుంది.
తిప్పేదాన్ని ఇంకా కాలాలా? ఇంకా కాలేంత వరకు అట్నే పెట్టాలా? ఒకవేళ మాడిపోతే మాడిపోదా అది?
చూడు అలా.
రెండు పక్కల కాలుతుంది. వావ్, సూపర్ కాలింది.
లోపల పక్క కూడా కలపాలా మళ్ళీ తిప్పి? చట్నీలా? చట్నీలు ఏమేమి వేసినాం మనం?
పప్పులు, బుడ్డలు, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టి ఉప్పు అంతే. అవి అల్లం, ఎల్లిపాయలు.
అల్లం వెల్లిపాయలు కూడా వేసుకోవాలనా?
సూపర్గా ఉంటుంది.
సూపర్ ఉంటుందా? బాబా సరే ఈసారి మంచిగా
తర్వాత పెట్టుకున్నచ్చు లాస్ట్ మనం మిక్సీ పట్టుకున్నాక.
లేకుంటే
బాగుంటుంది, పచ్చి వాసన ఉంటుంది.
బాగుంది దోశ. చట్నీ అంతా నువ్వే అయిపోకూడదు నాకు.